महागणाधिपतये नमः ॐ गुरुभ्यो नमः ॐ श्रीमात्रे नमः अरुणां करुणातरङ्गिताक्षीं धृतपाशाङ्कुशपुष्पपानचापां अनिमादिभिरावृतां मयूकैः अहमित्येव विभावये भवानीं श्रीमात्रे प्रेक्षकी आ ललिताम्बिका अम्बारि अनुग्रहं परिपूर्णं कलस्मृति मनम् ఇంట్లో ఎటువంటి మొక్కల్ని పెంచాలి ఎటువంటి మొక్కలు అవాయిడ్ చేయాలి అని చెప్పి తీసుకు అనేటువంటి విషయం ఒకటి అలాగే మీ యొక్క జన్మజాతక చక్ర మొక్కల్ని కనుక మీరు ఎటువంటి మొక్కలు దానమిస్తే మంచిది మీకు తెలిసిన ఫ్రెండ్స్ కను ఎందుకంటే ఇచ్చిన వాళ్ళకి మంచిది తీసుకున్న వారికి కూడా మంచిది ఆ మొక్కని రక్షిస్తున్నది కాబట్టి ఏ ఏ లగ్నాల వాళ్ళు ఎటువంటివి చేయాలి అలాగే ఒక ఇల్లు కొనుక్కునేటప్పుడు కానీ ఇంట్లో ఉండేటువంటి నిర్మాణ విషయాల్లో కానీ ఇంట్లో ఉండేటువంటి వస్తువుల విషయంలో పడేటువంటి జాగ్రత్తలు తీసుకుంటే మీకు బాగుంటుంది అనే విషయాన్ని మనం తెలుసుకుందాం వృషభం వారికి పూర్వజన్మ కర్మ తగ్గాలి పుణ్యం పెరగాలి మీకు ప్రకృతి సహకరించాలి అంటే మీరు చేయవలసింది ముఖ్యంగా మొక్కల కాన్సెప్ట్ మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి తెలుపు లేదా కొంచెం పింకిష్ కలర్స్ ఉండేటువంటి మొక్కలు అంటే పింకిష్ పువ్వులు ఇచ్చేటువంటి పింకిష్ కలర్ ఉండే మొక్క ఉండదండి పింకిష్గా ఉండేటువంటి ఇచ్చేటువంటి మొక్కలని మీరు ఇంట్లో పెంచుకోవడం కానీ అయితే ఆ మొక్కలకి ముళ్ళు ఎక్కువగా ఉండకూడదు పాలు కారేటువంటివి అవ్వకూడదు ఇవి గుర్తుపెట్టుకోండి ఇది కాన్సెప్ట్ మనకి ఆ యొక్క మొక్కల్ని మీరు ఇంట్లోనైనా పెంచుకోవచ్చు మీరు ఎవరికైనా దానంగా కూడా ఇవ్వవచ్చు మీకు తెలిసినటువంటి ఫ్రెండ్స్ ఉంటారు వాళ్ళకి వాళ్ళు మొక్క తీసుకెళ్ళిస్తే ఇక్కడ ఏంటంటే ఒకటే గుర్తుపెట్టుకోండి ఈ కాన్సెప్ట్లో ఇచ్చిన వారికి మంచిదే తీసుకుని పెంచిన వారికి మంచిది అలా తీసుకున్న వాళ్ళు తీసుకెళ్ళి ఏదో మునలు పడేసి ఆ సార్లు ఇచ్చారు లేదా అది మరలా దోషం చక్కగా వాళ్ళకి ప్రదేశం ఉంది వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి మాత్రమే ఇవ్వండి ఇంట్రెస్ట్ లేని వాళ్ళకి చెప్పండి ఇది చాలా మంచిది నీకు మంచి జరుగుతుంది అనేటువంటిది అది చాలా చక్కటి ఫలితాలు ఇస్తుంది అలాగే మరి ఒక్కొక్కసారి కొంత కొంతమందికి ఆరో స్థానంలో ఎక్కువ పాపగ్రహాలు ఉంటాయి దానికి సంబంధించిన పదార్థాలు గోవు తెలిపించాలి ఓకే అది కూడా చేయాలి లేదు ఇక్కడ మీ కారులో ఎన్ని ఎక్కువ గ్రహాలు ఉంటాయి అంత ఎక్కువగా సేవ చేయాలి మీరు అంటే మీ కారు ఏమవుతుంది వృషభలగ్నాల నుంచి ఆరో స్థానం అనేటువంటి తొలవుతుంది అలాగే మీరు ఈ పంచమ స్థానంలో పంచమాధిపతి శుక్రుడు బుధుడు అవుతాడు కాబట్టి సమ్టైమ్స్ శుక్రుడు కనుక నీచ పొందినట్లయితే ఇక్కడ మీరు ఎక్కువగా తెల్లటి పుష్పాలతో కనుక అమ్మవారిని సేవించి ఇంట్లోనే తెల్లటి పుష్పాలకు సంబంధించింది పెంచుకొని దాన్ని చక్కగా నీరది పోసి దాన్ని చక్కగా ఆదరించి ఆ తెల్లటి పుష్పాలతో కనుక ఎందుకంటే లగ్నాధిపతి పంచమంలో నీచ పొందుతున్నాడు అప్పుడు ఏమైపోద్ది వాళ్ళకి పాప సంతానంతో కానివ్వండి ఈ రకమైనటువంటి ఇబ్బందులు వస్తూ ఉంటాయి కాబట్టి ఈ రకమైనటువంటి పిల్లల పుష్పాలతో పాలతో అభిషేకం చేయడం ద్వారా అమ్మవారి లక్ష్మీదేవికి ఖచ్చితంగా మీకు ఏదైతే ఇబ్బంది పడుతున్నారో అది అప్పులు బాధలు కానివ్వండి అని ఆరోగ్య బాధలు కానివ్వండి కొంతమందికి పంచమ స్థానంలో షేర్ మార్కెట్లో డిస్టర్బెన్స్ రావడం ఫ్రెండ్స్ మధ్యన విభేదాలు రావడం మీరు మంచి చేస్తున్న అవతల వాళ్ళు ఇంకో రకంగా చూడడం ఎందుకంటే నీచ గ్రహం కదా ఆ రకమైనటువంటి సొసైటీలో సోషల్ అలాంటి ఇబ్బందులు ఇస్తూ ఉంటుంది శ్రీ రేనమ అయితే ఇక్కడ చాలామందికి మొక్కలు పెంచడం ద్వారా ఎందుకు కలగవచ్చు అనిపించవచ్చు ఆయుర్వేదంలో చూడండి మనం మొక్క నుంచి ఒక ఔషధాన్ని తీసుకుంటే తీసుకోగానే మనకి హెల్త్ ఇష్యూస్ క్లియర్ అవుతున్నాయి అవునా కదా మొక్కలలో మొక్కల్లో కానివ్వండి లేనట్లయితే మనకి వృక్షాల్లో కానివ్వండి కొన్ని కొన్ని బిల్వ మనకి బిల్వ వృక్షం ఉంది లేనట్లయితే మనకి ఈ రావి చెట్టు ఈ కొలస్ చెట్టునైతే మనం అమ్మవారిగా భావిస్తూ ఉంటాం అంటే ఏమిటి మొక్కలలో మరియు వృక్షాలలో కానివ్వండి చెట్లలో కానివ్వండి కొంతమంది సిద్ధులు కూడా ఉంటారు అని చెప్తుంది శాస్త్రం అంటే అవి ఏమీ ఎక్స్పెక్ట్ చేయకుండా కేవలం అది ఇవ్వడం వరకే చేస్తూ ఉంటాయి అలాగే మరొక విషయం ఏంటంటే సర్వసాధారణంగా అందరూ కూడా ఇంట్లో పెంచుకునేటువంటి మొక్కల్లో పాలు గారేటువంటి మొక్కలు అసలు పెంచకూడదు గుర్తుపెట్టుకోండి పాలు ఇచ్చేటువంటి మొక్కలు అస్సలు పెంచకండి అలాగే ముళ్ళు ఎక్కువగా ఉండవు అంటే గులాబీ మొక్కలకి ఎక్కువ ముళ్ళు ఉంటాయి ఇంకొన్ని ఉన్నాయి అలాంటివి కూడా ముళ్ళు ఎక్కువగా ఉంటాయి ఎక్కువగా ముళ్ళు ఉండేవి ఎక్కువగా పెంచకూడదు అంటే ఒకటో ఒక ఒక మొక్క పర్లేదు ఒక గులాబీ మొక్క పెంచుకున్నాము నో ప్రాబ్లం కానీ అదే పనిగా మొత్తం గులాబీలో పెంచేసుకొని ఎందుకు వద్దంటారు ఎందుకు పాల వద్దంటారు మొక్కలు మనకి ముళ్ళున్న వద్దంటారు అంటే చిన్నపిల్లలు ఉన్నారు అనుకోండి ఇంట్లో అదేదో పువ్వు బాగుంది కదా దగ్గరికి వెళ్తాడు ఏమవుతుంది అక్కడ ఆ ముళ్ళు వాళ్ళ చిన్నపిల్లలు గుచ్చుకోవడం జరుగుతుంది చాలా పెయిన్ఫుల్ మనం అంటే భరించగ్రంగా చిన్న పిల్లలు అలాగే పాలు గారేట మొక్కల్లో ఒక్కోసారి గన్నేరు మొక్కలు ఉంటాయి పొరపాటున అదేదో చిన్నపిల్లలు నిజంగా పాలను కొని తీసుకుని నోట్లో పెట్టుకుంటే ప్రమాదం కాబట్టి పాలు పాలుండేవి పెంచుకోకూడదు ఇక మరొక విషయం ఏంటంటే ఇక్కడ మనం ఆరో స్థానంలో ఏ గ్రహం ఉంటే ఆ గ్రహ సంబంధించిన మొక్కదానం ఇవ్వచ్చు ఆ గ్రహ సంబంధించిన గోవు తినిపించవచ్చు అని చెప్పి చెప్పుకున్నాం ఉదాహరణకి రవి ఉన్నాడు గోవుకి గోధుమ రవ తినిపించడము మరియు వీలైతే ఎర్రటి పుష్పాలు వచ్చేటువంటి మొక్కల్ని దానంగా ఇవ్వడం కానీ పెంచుకోవడం చేయవచ్చు అలాగే చంద్రుడు ఉన్నాడు అనుకోండి తెల్లటి పుష్పాలు వచ్చేటువంటి మొక్కల్ని పెంచుకోవడం కానీ దానంగా ఇవ్వడం కానీ చేయవచ్చు అలాగే బియ్యపు పిండిని గోవుకి తినిపించవచ్చు ఇవన్నీ ఏంటంటే పూర్వజన్మ కర్మను తగ్గించేటువంటి ప్రాసెస్ ఉదాహరణకి కుజులు ఉన్నాడు కుజుడు కనుక మీకు ఆరో స్థానంలో ఉన్నాడు అప్పుడు ఏం చేయాలి అంటే అప్పుడు కూడా ఎర్రటి పుష్పాలు కలిగేటువంటి మొక్కల్ని పెంచడము ఆ పుష్పాలను తీసుకెళ్ళి దేవుడికి నైవేద్యంగా పెట్టడం చేయవచ్చు అంటే దేవుడికి పుష్పాలుతో పాటు అంటే పుష్పాలు పూజకు వాడుకోవడము క్యారెట్స్ లాంటి పదార్థాలతో చేసినటువంటి తీపి పదార్థాలను నైవేద్యంగా పెట్టడం చేయవచ్చు గోవులకు కూడా క్యారెట్స్ తినిపించవచ్చు అదే ఒకవేళ బుధగ్రహ సంబంధించింది ఉంది అప్పుడు బిల్వ పత్రం బిల్వ సంబంధించినటువంటి పత్రాలు బిల్వ చెట్లను పెంచుకోవడము వాటిని దానంగా ఇవ్వడం చూడండి కొంతమందికి అంటే దానం కిందకి రాదు దానం అంటే మనం మంత్రం మంత్ర సహితంగా ఇచ్చేటువంటి అలా కాకుండా మనం వచ్చినటువంటి గెస్ట్లకు ఇస్తూ ఉంటాం సరదాగా మీరు పెంచుకోండి మంచిదని అది తీసుకున్న వాళ్ళకి మంచిదే ఇచ్చిన వాళ్ళకి మంచిదే గుర్తుపెట్టుకోండి ఇప్పుడు దానం ఉందనుకోండి ఉదాహరణకి పలానా ఇవ్వాలేది కూడా బియ్యం దానం కావ్వండి గోధుమలు ఇవ్వండి నువ్వులు ఇవ్వండి అని చెప్తుంటాం అదేంటంటే తీసుకున్న వాళ్ళు ఆ దోషాన్ని తీసుకొని మళ్ళీ గాయత్రి జపం చేసుకోవాలి కానీ ఈ మొక్క విషయంలో అలా కాదు వృక్షాలను మనం రక్షిస్తూ ఉంటే అది వాతావరణాన్ని రక్షించడం ద్వారా పర్యావరణాన్ని మనం తద్వారా మనం మంచి చేస్తున్నాం కాబట్టి ప్రకృతి మనకు మంచి చేస్తుంది ఎలా అంటే మనం చూడండి అంటున్నాం ప్రకృతికి మనం ప్రకృతి మనకిస్తుంది యూనివర్స్ మనకి ఇస్తుంది అంటే యూనివర్స్ ఇవ్వడం అంటే ఏమీ లేదు అక్కడ ఏంటంటే మీరు ప్రకృతికి మంచి చేసేటువంటి పని ఏదైతే చేస్తారో మొక్కల్ని పెంచుకోవడం మొక్కల్ని వేరే వాళ్ళకి ఇవ్వడం తద్వారా ఆక్సిజన్ ఎప్పుడైతే పెరుగుతుందో సకల ప్రాణాలకు ఆక్సిజన్ కావాలి మనం తద్వారా మీకు మంచి ఇస్తుంది మీకు ఉండేటువంటి దోషాలు తగ్గుతాయి బికాజ్ ఆఫ్ న్యాచురల్ సిక్స్ థౌజండ్ అనేది బుధుడు యొక్క స్థానము బుధుడు మొక్కల కారకుడు కాబట్టి మొక్కలు పెంచడం ద్వారా మొక్కలు దానంగా ఇవ్వడం ద్వారా మొక్కల్ని పది మందికి రక్షించడం ద్వారా పది మందికి ఇచ్చి ఆ రకంగా మీరు మంచి ఫలితాలుస్తారు అలాగే మనకి ఒక్కోసారి గురువు ఉన్నాడు పంచమంలో పాడైపోయి ఉన్నాడు అంటే ఎవరికి ఉంటాడు సర్వసాధారణంగా ఆరో స్థానంలో పంచమంలో ఆరో స్థానంలో సింహలగ్నానికి గురువు ఆరులో ఉన్నాడు ఉదాహరణకి అప్పుడు ఏం చేయాలి అంటే పసుపు రంగు పుష్పాలు వచ్చేటువంటి మొక్కల్ని దానంగా ఇవ్వడం కానీ పెంచడం కానీ చేస్తుండాలి వాటిని తీసుకెళ్ళి అమ్మవారి దగ్గర అయ్యవారి దగ్గర పూజకు వాడాలి మరి అలాగే శుక్రుడు తెలుపు రంగు అందులో తెలుపు రంగు పుష్పం ఏదైనా అనుకోండి మల్లెపూలు పూలు అనుకోండి లేకపోతే తెల్ల మందారం అనుకోండి ఇలా అదే అదేవిధంగా గోవులకు కూడా కాస్త ఈ తీపిచపా తినిపిస్తే కూడా అప్పుల బాధలు తగ్గుతాయని చెప్పి చెప్తుంది మరియు అప్పుల బాధలు మరింత ఎక్కువగా ఉండేటువంటి వారు ఓం అపర్ణాయ్ అనే మంత్రాన్ని చేయవచ్చు ఇక శని ఏమిటంటే మరి శని ఉంటే అలాగ నలుపు రంగు పుష్పాలు ఉంటాయి నీలవరంగ పుష్పాలు ఉంటాయి అంటూ ఉంటారు అలా కాదు శని ఉన్నట్లయితే రావి చెట్టు మొదలలో నీళ్లు వేయడం చాలా మంచిది అలాగే నువ్వులు ఉన్నటువంటి నువ్వులు పూసేటువంటి కొన్ని టచ్ మొక్కలు లాంటివి అలాంటివి దానం ఇవ్వచ్చు అలాంటివి మీరు పెంచుకొని వాటి ద్వారా కూడా మీరు అంటే వాటికి ప్రాణం వస్తున్నారుగా అది ఇక రాహు అనుకోండి ఇక్కడ ఏంటంటే గుమ్మిడి పాదుని గనక గుమ్మిడి పాదు ఉంటుంది గుమ్మిడి పాదును గనక పెంచగలిగితే చాలా మంచిది రాహు కేతు అయితే ఏంటంటే చిక్కుడు పాదులు అల్లు అల్లుకునేటువంటివి ఏవైతే ఉంటాయో మనకి పాదుల్లాగా ఉండేవి కూడా మనం చేయొచ్చు ఈ రకంగా మీరు ఈ యొక్క మొక్కల్ని పెంచడం ద్వారా మరొకరికి ఇవ్వడం ద్వారా ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో ప్రకృతి మీకు సహకరించి తీరుతుంది సందేహం లేదు శ్రీమాతైన